దేవుని స్వారూప్యం అనేది మానవునిలో కోల్పోయిన ఆ స్వారూప్యం తీసుకురావాలంటే టైం పడుతుంది. అందుకన్నాడు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు అన్నాడు. అది ఎంతైనా టైం కానీ స్వరూపం అయితే ఏర్పడాల. ఏం ఎందుకు అంటే అదే యాక్చువల్గా మన స్వరూపం, అదే అసలైన మన స్వరూపం, ప్రేమ. ప్రేమ. దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ అనేది మన సంఘంలో, మన మినిస్ట్రీలో దేవుడు కోరుకున్నంత లేదని దేవుడు నాతో నాకు చెప్పాడు. నీ మినిస్ట్రీలో నేను ఆశించినంత స్వరూపము ఇంకా రాలేదన్నాడు. అసలే లేదా ప్రభు అంటే ఉంది. కడుపులో బిడ్డ ఒకటే రోజు ఫుల్గా ఫామ్ అవుతుందా? కాదు కదా. అలాగా మనలో ఉంది స్వరూపం, ప్రేమ ఉంది, లేకుండా లేదు, కానీ సంపూర్ణంగా లేదు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూడండి మా, ఏమంటాడు అక్కడ ప్రేమ గురించి?
మరియు
ప్రేమలో అభివృద్ధి పొందాలి మీరు అంటున్నాడు. ప్రేమే లేదని చెప్పడం లేదు, కానీ ప్రేమలో అభివృద్ధి చెందాలి, ఇంకా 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 అభివృద్ధి చెందాలి. సంపూర్ణ ప్రేమ లేదు. క్రీస్తులో ఉన్నంత ప్రేమ ఇంకా క్రీస్తు సంఘంలో సంఘానికి రాలేదు. అందుకే ప్రేమలో అభివృద్ధి పొంది increase and abound in love అని ఉంటుంది ఇంగ్లీష్లో. ఇంక్రీజ్ అవ్వాలి, అబౌండ్ అంటే ఫుల్గా ఉండాలి ప్రేమ, ఎంత ఉండాలో అంతా ఉండాలి అని చెప్తా ఉన్నాడు. ప్రే దేవుని బిడ్డలారా, ప్రేమ అనేది ఉండాలి. ఎవరి ప్రేమ ఉండాలి మనలో అంటే చూడండి దయచేసి, ఎవరి ప్రేమ ఉండాలో వాక్యాలు చూస్తాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనంలో అంటాడు, ఎలా ఎలాంటి ప్రేమ మనలో ఉండాలంటే పన్నెండవ వచనంలో చెప్తాడు ఆయన, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము అంటాడు. దేవుని బిడ్డలారా, అదే మాట యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం చూడండి. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను,
మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే
నేను మిమ్మను ప్రేమించినట్టే
మీరును ఒకరినొకడు ప్రేమింపవలెను.
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకరినొకరు ప్రేమించనని చెప్పడం లేదు, అది ఆల్రెడీ ఉంది.
అది లేకుండా ఏం పోలేదు. అయితే ఏం రావాలంటున్నాడు? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే. అది పాయింట్. యేసయ్య మనలను ఎలా ప్రేమించాడో అలాగే ఒకరినొకరు మనము ప్రేమించాలి అంట. నా స్థానములోనే యేసు ప్రభు ఉంటే ఫలానా వ్యక్తిని ఎలా ప్రేమించేవాడో అలా నేను ప్రేమించానా లేదా అని పరీక్షించుకోవాలి. అలా ప్రేమించకుండా ఉన్నట్లయితే మనం పశ్చాత్తాపడి అట్టి ప్రేమ దయచే ప్రభువా నాకని దేవుణ్ణి అడగాలి. ప్రతి దేవుని పిల్ల, లోకంలో ప్రేమ ఎందుకు లేదు? చాలా రకాల ప్రేమ ఉంది. కానీ మనలో కలగాల్సిన ప్రేమ ఏంటంటే యేసయ్య ప్రేమ. యేసయ్య ఎలా ప్రేమించాడో అలాగే మనం కూడా ప్రేమించాలని చెప్తూ ఉన్నాడు ప్రేమైన దేవుని బిడ్డ. ఎఫెసీ పత్రిక ఐదు రెండు చూడండి. యేసయ్య మనల్ని ఎలా ప్రేమించాడని వ్రాయబడి ఉందో చూడండి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను
తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను.
బలిగాను అర్పించుకొని
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకున్నాడు.
మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి నడుచుకొను.
ఏలాగునా? అది పాయింట్. అక్కడ రౌండ్ ఆఫ్ చేయాలా? మనం ఏం రౌండ్ ఆఫ్ చేయాలా? అలాగుననే మీరును ప్రేమ కలిగి. ఏలాగున ప్రేమ కలిగి అంటే క్రీస్తు మనల్ని ఎట్లా ప్రేమించాడో అలాగుననే మీరు ప్రేమ కలిగి ఉండండి అంటారు. క్రీస్తు మనల్ని ఎట్లా ప్రేమించాడంట? తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తాను గివింగ్ హిమ్సెల్ఫ్, తన్ను తాను అప్పగించేసుకున్నాడు. ఇప్పుడు ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత భర్తకి ఎలా అప్పగించేసుకుంటుందో మొత్తం సర్వస్వం, అలా మనము ఒకరినొకరికి ప్రేమ, క్రీస్తు ప్రేమ, అలాంటి ప్రేమ అప్పగించుకునేటట్టుగా ఉండాలి. ఆ బ్రదర్ పూర్తిగా తను తాను తన సమయాన్ని తన తనకున్నదంతా నాకు అప్పగించేసినట్లు ఉందండి అన్నట్లుగా ప్రేమించాలి. నాకే సమర్పణ చేసుకున్నట్లుగా నన్ను ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు తను తాను అప్పగించుకు సమర్పించేసుకున్నాడు మనకు. నేను మీకే అన్నట్లుగా సమర్పించుకున్నాడు. అలాగే ఎవరిని చూసినా కూడా ఇక్కడ ఈ సిస్టర్ నాకే, ఈ బ్రదర్ నాకే అన్నట్లుగా మన ప్రేమ ఉండాలి. నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో అలాగే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించండి. తర్వాత యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము, మొదటి యోహాను నాలుగు పంతొమ్మిది. ఆయనే మొదట ఆ ప్రేమించెను కనుక మనము ప్రేమించచ్చు.
గనుక మనము ప్రేమించుచున్నాము.
ఆయన ఏం చేశాడట?
మనల్ని
మొదట అనేది రౌండ్ అప్ చేయాలట. మొదట మనలను ప్రేమించెను. జనరల్గా మనం ఏదైనా ఎవరైనా నీకుందా, ఆ నువ్వు చేసినావా, ఆ నువ్వు వచ్చినావా, ఏమయ్యా నువ్వు ఇది ఇవ్వలేదు, ఆ నువ్వు ఇచ్చినావా, అవతల నుంచి కోరుకున్నా. కానీ యేసయ్య అట్లా కాదు, ముందు ఆయనే ప్రేమిస్తున్నాడు. That is Jesus love. అవతలోడు ప్రేమించినాడా లేదా అనేది చూడడు ఆయన. అలా చూసేవాడైతే ఎందుకు వస్తాడండి భూమి మీదకి? ఎవడన్నా దేవుడిని ప్రేమించినోడు ఉన్నాడా యేసయ్య ఈ భూమి మీదకి రాకముందమ్మా? ఎవడు లేడే, ఎవడు లేడు. అయినా కానీ ప్రేమించాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును ఒకరినొకరు ప్రేమించండి. అది దేవుని ప్రేమ. ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రేమలాగా నా ప్రేమ ఉందా అని మనం పరీక్షించుకొని మన ఇంట్లో ఉన్న వారికి మనం మనం సమర్పించేసుకుంటాం. ఇప్పుడు నా, నా పిల్లలు ఎవరైనా నా దగ్గరికి వచ్చారనుకోండి, ఏ పోరా, ఎప్పుడు వస్తుంటారు నా దగ్గరికి, నా టైం అంతా తినేస్తూ ఉంటారు, పో అంటామా? అన్నాం కదా. వాడికి ఏం చేసుకుంటాం? మనల్ని మనము అప్పగించేసుకుంటాం. అరే నేను నీకోసమేనా, నేను నీకోసమే అమ్మా అని మన బిడ్డలకు అప్పగించేసుకుంటాం మనం. యేసు ప్రభువు కూడా అలాగే అప్పగించుకున్నట్లుగా మనము కూడా సంఘములో లేదా సార్వత్రిక సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి ఎడల మనం మనల్ని మనము సమర్పించుకోవాలని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎక్కడుందండి ప్రేమ ఇప్పుడు? సార్వత్రిక సంఘంలో ఇలాంటి ప్రేమ మనం చూడగలమా? అరే దేవుని బిడ్డలారా, కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం చూడండి. ఆ క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద.
మీకు కలిగి విశ్వాసం పరిశుద్ధులందరి మీకున్న ప్రేమను గూర్చియు.
ఆ ఎవరి మీద ఉందంటమా? సంఘములో ఒకరంటేనే నాకు ఇష్టం, ఇంకొకరంటే నాకు అంత ఇష్టం లేదు. ఏమా అక్కడ ఏమన్నాడమ్మా? ఎవరి మీద? పరిశుద్ధులందరి మీద. అయ్యో వాళ్ళు ప్రేమిస్తున్నారు ఏంటి, నేను ప్రేమించడానికి అంతగా అంటే యేసయ్య ఫస్ట్ ఆయన మొదట ఆయన ప్రేమించాడండి. నువ్వు చూపించాలి ముందే నీ ప్రేమ, ఫస్ట్ నీ ప్రేమ చూపించాలి అందరి ఎడల అన్నమాట. మొత్తం ఎంతమంది సంఘంలో ఉన్నారో అందరి ఎడల నేనేం చేయాలి? నన్ను నేను అప్పగించుకోవాలి. మొదట నేనే చూపించాలి ప్రేమను. అట్లా అందరం కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరో ఇద్దరును సెలెక్ట్ చేసుకుంటున్నారు ఇప్పుడు భూమి మీద. ఈ పాస్టర్ అంటే నాకు ఇష్టం, ఈ సేవకుడు అంటే నాకు ఇష్టం, ఈ సేవకుడంటే నాకు ఇష్టం, ఈ విశ్వాసం అంటే నాకు ఇష్టం కదా. దేవుని బిడ్డలారా, ఎవరిని ఒకరు ద్వేషించేస్తున్నారు. ప్రేమించాల్సినంత మనము ప్రేమించలేకపోతున్నాము. మనం ఈ ప్రేమలో వర్ధిల్లాలనేది దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధులందరి ఎడల, పరిశుద్ధులందరి ఎడల అందరినీ వీళ్ళు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో వీళ్ళు పరిశుద్ధులందరి ఎడల వాళ్ళకు ప్రేమ ఉందంటండి. అందరినీ ప్రేమిస్తున్నారంట వాళ్ళు. ఎంత ఎదిగిపోయినారండి వాళ్ళు ప్రేమలో. పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి అంటున్నాడు. ఎంత ఎదిగిపోయినారంటే వాళ్ళు ప్రేమలో. మనకు అసలు ఒక విశ్వాసి మీద ప్రేమ చూపడంలోనే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది మన పరిస్థితులు. ఒక్కోసారి అటు ఒక్కోసారి ఇటు అవుతూ ఉంటుంది. ఆ సంఘంలో ఉన్న వాళ్ళందరి మీద చూపడానికి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది మన ప్రేమ, అంత ఉండదు. కానీ తెస్సలోనిక వాళ్ళు పరిశుద్ధులు భూమి మీద ఎంతమంది ఉన్నారు వాళ్ళందరి మీద ప్రేమ ఉందంట. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళందరి కోసం అంటే ఆ పరిశుద్ధులందరి నిమిత్తం వీరు ఎల్లప్పుడూ విజ్ఞాపన చేస్తారు. అంత టైం ఎక్కడుంది సార్? మొత్తం పరిశుద్ధులందరూ ఎలా ఉన్నారు అని కనుక్కొని వాళ్ళందరి కోసం విజ్ఞాపన చేసేంత టైం ఎక్కడుంది సార్ మాకు? ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు.
ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనలు చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండు.
పూర్ణమైన పట్టుదలతో ఏం చేయాలంటమ్మా? నా కూతురు కింద పడింది అనుకో, నా ప్రార్థన ఎట్టుంటది? అదే ఇంకొకరి విశ్వాసి కూతురు కింద పడింది అనుకో, నా ప్రార్థన ఎలా ఉంటది? అక్కడ ఏమంటున్నాడు? నీకు సంబంధించిన వాళ్ళ విషయమై పూర్ణమైన పట్టుదల కాదు, సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదల. ప్రార్థన చేసేటప్పుడు ఇది పరీక్షించుకోవాలండి. పరిశుద్ధాత్ముడు నిజంగా నీ దగ్గరే ఉంటే, నీ లోపలే ఉంటే, నిన్ను నడిపిస్తూ ఉంటే ఖచ్చితంగా చెప్తాడు. ఏమనంటే, నీ ప్రార్థన పూర్ణమైన పట్టుదలతో కొందరి ఎడలనే ఉన్నది, కొందరి ఎడల లేదు. ఇది నీలో లోపం ఉన్నది, ఈ లోపం సరి చేసుకోవాలి, ఇది నీకు కుదువుగా ఉన్నది. చేస్తాం, చేయకుండా ఏం లేదు, ప్రార్థన చేస్తాం, కానీ ఆ పట్టుదలలో తేడా ఉంటది. అర్థమైందా? పట్టుదల. నా కొడుకు ఉద్యోగం లేదనుకో, నేను ఎట్లా చేస్తా? ప్రభువా నా కొడుకు నాయన అదే పక్కన విశ్వాసి కొడుకు ఉద్యోగం లేదనుకో, ప్రభువా పక్కన వాడికి ఉద్యోగం కావాలి నాయనా. దానికి దీనికి తేడా ఉందా లేదా? వాయిస్లో తేడా ఉందా లేదా? నేను చెప్పిన దాంట్లో అక్కడ ఏమంటున్నాడు? సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తున్నారు. ఎవరు? ఏ సంఘం వాళ్ళు? తెస్సలోనిక సంఘం. తెస్సలోనిక సంఘాన్ని మనకు ఈ రోజు మాదిరిగా పెడుతున్నాడు. మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి? మా గురించి మా బాధలే మాకు ఇన్ని ఉన్నాయి సార్, మోపెడంతున్నాయి. మళ్ళా ఏమా పక్కోడి సంఘంలో బాధలు చేయమంటే ఏడవుతుంది? మాకు టైం ఉంటుందా? పక్కోడి సంఘంలోనైనా చేస్తావు, నువ్వు మొత్తం అంతా అంటున్నావే. సార్వత్రిక సంఘంలో ఏం పరిస్థితులు ఉన్నాయి, ఏమేం బాధలు ఉన్నాయి, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి అమ్మా తెలుసా మీకు? ఏమున్నాయి సార్వత్రిక సంఘంలో ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న ఇబ్బందులు ఏమున్నాయి సార్వత్రిక సంఘం అంతట్లో అనేది ప్రతి విశ్వాసి తెలుసుకొని ఉండాలి. దానికోసం పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయాలి. వేరే ఎక్కడైనా ఒక డినామినేషన్లో ప్రియ దేవుని బిడ్డలారా ఏదైనా ఒక లోపం కనబడింది అనుకో, లేదా వేరే దైవజనుల్లో ఎక్కడైనా ఏదైనా ఒక కొదవ కనబడింది అనుకోండి, దైవ లక్షణాలలో సంఘం కొంచెం పాడైతుంటది కదా, ఆయన ప్రవర్తన ద్వారా లేకుంటే ఆ సంఘం ద్వారా పూర్తి మిగతా విశ్వాసులు కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. వీడియో పెట్టడం అనేది తప్పని చెప్పట్లే నేను, కానీ ముందు నీ ప్రేమను వ్యక్తపరచాలి. సార్వత్రిక సంఘం ఏంటి ఇలా అయిపోతుంది, పలానా విశ్వాసులు ఏంటి ఇలా ఉన్నారు ప్రభువా, వారిని ఒక్కసారి వారి హృదయాన్ని తట్టండి, వారిని మార్చండి, సంఘం అంతా చెడిపోకుండా కాపాడండి. అయ్యో సార్వత్రిక సంఘం పరలోకం చేరకుండా ఎక్కడ మిస్ అవుతుందో, పలానా డినామినేషన్ వాళ్ళు పలానా కార్యం చేస్తున్నారు, వాళ్ళు రక్షణ కోల్పోతారని భయం వేస్తుంది ప్రభువా, వాళ్ళు ఎలా రక్షణ కోల్పోయేటట్లుగా ఉన్నారు ప్రభా, దయచేసి వారిని సత్యంలోనికి నడిపించు ప్రభా. అది ప్రేమ. దేవుని బిడ్డలారా, సమస్త పరిశుద్ధుల నిమిత్తమై మన కుటుంబం గురించి ఏడవడానికి కన్నీళ్లు రావడం లేదు. ఏమ్మా అందరి పరిశుద్ధుల కోసం రావడానికి కన్నీళ్ళు ఉన్నాయా నీకు అసలు? వస్తాయా నీకు అసలు? సమస్త పరిశుద్ధుల నిమిత్తం ఎందుకు వస్తుంది సార్ కన్నీళ్ళు? నా కడుపున పుట్టిన బిడ్డల కోసం అయితే వస్తుంది. నువ్వు సమస్త పరిశుద్ధుల నిమిత్తం కన్నీరు కార్చమంటే ఎట్లా వస్తుంది? రాదే. అవునండి రాదు.
ఎందుకంటే ఆ స్వరూపం నాశనమైపోయింది పాపం వలన. అది రావాలా, అది ఏర్పడాల మనలో. ఆ స్వరూపం ఏర్ప ఆ ప్రేమ స్వరూపం ఏర్పడాలా. అది దేవుని యొక్క చిత్తము. అందుకే వచ్చాడు ఆయన ఈ లోకానికి, అందుకే ఆయన బలయ్యాడు ఈ లోకంలో. ప్రియ దేవుని బిడ్డలారా, మన సహోదరుల అవసరతలు మనము తీర్చే ప్రేమ మనం కలిగి ఉండాలని యేసయ్య మంచి సమరయుని కథలో చెప్పాడు. అవునా? ఇబ్బందిలో ఉన్నాడు పాపం వాడు, కొట్టారు, గాయాలైపోయినాయి, పడిపోయి ఉన్నాడు. పక్క నుంచి ఒక పాస్టర్ పోతా ఉన్నాడు. పాస్టర్ పోతా పోతా అలా చూసి ఏమైనా దగ్గర పోయినాడా, ఏమైనా ముట్టుకున్నాడా, ఏమైనా లేపాడా? ఏం లేపలేదు, వెళ్ళిపోయాడు. అలాగే నాకు టైం అయిపోయింది, మీటింగ్కు మీటింగ్కు. ఇక్కడ ప్రేమ లేదు, ఆడేమో పోయి వాక్యం చెప్తాడండి అయ్యా. దేవుని బిడ్డలారా, అలా ఇబ్బందిలో ఉన్నప్పుడు పరామర్శించటం, మన మన తోటి సహోదరుడు విశ్వాసి కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, నాకు టైం లేదు నేను డ్యూటీకి పోవాలని ఇంకొకడు పోయినాడంట. తెలుసు కదా మీకు ఆ కథమా? లూకా సువార్త పదవ అధ్యాయంలో టైం లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి ఎట్లా ప్రవర్తిస్తున్నారో సంఘంలో. ఇప్పుడు ఇదే పరిస్థితి ఉందండి సంఘంలో, సార్వత్రిక సంఘంలో ఇదే పరిస్థితి నెలకొని ఉంది. చూడండి, ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు మనం చూస్తే ఆయన ప్రేమ గురించి చెప్పడానికి ఆ ఉపమానం చెప్తాడు మనకు. అక్కడ ఉంటది మనకు ఇరవై ఏడులో, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలననియు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పాను. దేవుని బిడ్డలు అప్పుడు అడుగుతారు, నా పొరుగు వాడెవడు అంటే యేసయ్య అప్పుడు ఒక కథ చెప్తాడు. ముప్పై నుంచి యెరూషలేము నుండి యెరికోకు ఒకడు పోతా ఉంటాడు. పోతా ఉంటే దొంగల చేతిలో చిక్కుతాడు. వారు ఆయన బట్టలు దోచుకుంటారు, కొట్టి కొర ప్రాణముతో పడేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఎవరు వస్తారట? ఫస్ట్ ఫస్ట్ ఎవరు వస్తారు? యాజకుడు వస్తాడు. యాజకుడు వస్తాడు అక్కడికి. వచ్చినప్పుడు ఏం చేసినంట మా పాపం, ఆ త్రోవను వెళ్ళుట తటస్థ, అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. భూమి మీద దేవుని వాక్యం ప్రకటింపబడడం లేదా? సమృద్ధిగా ప్రకటించబడుతుంది. ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా ఏ అంశానికి కావలసిన వందల కొద్ది మెసేజ్లు ఉంటాయి, కానీ ఆ మెసేజ్లు చెప్పిన వారిలో ప్రేమ లేదు.
దేవుని పరిచర్య అంటే వాక్యం చెప్పడం, ఏమా టచ్ అనగానే అందరూ ఒకరి మీద ఒకరు పడిపోవడం, ఏమా అది కూడా స్టైల్ అంటాడు, టచ్ అంటాడు అనమాట. అంటే అందరూ చూసి ఆడ చూడగానే అబ్బా మా పాస్టర్ ఎంత గొప్పవాడు, అందరినీ పడగొట్టాడు ఒకటేసారి, ఒకరి మీద ఒకరిని పడగొట్టేసాడు అని గొప్పగా చెప్తా ఉంటే ఈయన నేను గొప్ప సేవ చేసిన గొప్ప దైవజనుడు నేను, పక్కన వాడు పడిపోయి ఉన్నాడు. వాడిని చూడకుండా నువ్వు పోయి మీటింగ్లు ఎంతమంది నిన్ను పడగొట్టినా, ఎంత గొప్పగా మర్మాలు చెప్పినా మనలో ప్రేమ లేదు. ప్రేమ లేనటువంటి సేవకులు ఎందరో ఉన్నారు ఈ దినాల్లో. యాజకుడు తర్వాత ఇంకొకడు వస్తాడు, ఎవరాడు? ఆ లేవీయుడు కూడా, ఆయన కూడా మందిరంలో ఉన్నటోడే. ముప్పై రెండవ వచనం, అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా, అమ్మ మన బతుకులట్లా లేవంటారా? పక్కగా వెళ్ళిపోవడం లేదంటారా? మనం మన మినిస్ట్రీలో, మన జీసస్ ఫుట్స్టెప్స్ మినిస్ట్రీస్లోనే ఏ కుటుంబాల్లో ఏ బాధలున్నా పట్టించుకోకుండా పక్కగా వీళ్ళు పోయినట్లుగా, మన పని కొద్దీ మనం వెళ్ళిపోతున్నట్లుగా మన బతుకులు లేవంటారా? ఒకసారి ఆలోచించి, ఎన్ని మర్మాలు నేను చెప్తే ఏం లాభం అండి? ప్రేమ లేకపోతే అంతా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అనేది బైబిల్ బైబిల్లోనే ఉంది కదా, అంతా వ్యర్థం అని. తర్వాత వచ్చాడు ఇంకొకడు, ఎవరుమా? ఆ ముప్పై మూడు, అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోయొచ్చు. ముప్పై నాలుగు, అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి. అది ప్రేమ అంటే. ప్రేమ అంటే ఎక్కడో దూరంగా ఉండడం కాదు, ఎక్కడో దూరంగా ఉండి హలో హాయ్ బాగున్నారా, బాగాలేదంటేనే మొన్న ఏమో అయిందంటేనే ఆ అవునా ఏమైంది అని చెప్పేసి ఇంకా నీ కొద్ది నీ పనుల్లో నువ్వు మునిగిపోయి ఉండడం కాదు. నేను నువ్వు ఒక ఫీలింగ్, ఆ నేను పలకరించిన నాకు ప్రేమ ఉంది అని నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, స్వయం సంతృప్తి. దేవుడు జీరో మార్కులు వేస్తాడు నీకు. దగ్గరకు పోయి ముసలి తల్లిదండ్రులు ఎంతో బాధపడుతుంటాడు, ఏ కొడుకు కూడా దగ్గరకు పోయి అమ్మా తినామా అని ఎవడు అడుగుతాడండి ఈ దినాల్లో? ఆయన ఏమి తింటే తిండి లేకుంటే ఏదో ఒక టైంలో తింటాడు. మనగీడ డ్యూటీకి పోకపోతే జీతం రాదు కదా, నా పిల్లలు సరిగా చదవలేరు కదా, నా కుటుంబము సరిగా జరగదు కదా అని పక్కకు ఇంట్లోనే ఉన్న వాళ్ళను దగ్గరకు పోయి పలకరించుకున్న పక్కగా వెళ్ళిపోయేటోళ్ళు ఎంతమంది లేరండి క్రైస్తవ లోకంలో? మనది ఒక క్రైస్తవ్యమా? మనము ఒక క్రైస్తవులమా?
ఎంత బాధాకరమైన విషయం అండి. మళ్ళీ బైబిల్లో ఉన్న ఏ ప్రశ్న అడిగినా టకటక టకటక గూగుల్లో కొట్టేస్తాడు, ఫోన్లో టకటక టకటక యూట్యూబ్లో చెక్ చేసి ఆన్సర్ ఇస్తాడు. వా, ఎంత జ్ఞానం ఉంది, ఎంత ఎదిగిపోయినాడు మా విశ్వాసి అనుకుంటుంటారు. కానీ ప్రేమ మాత్రం జీరో. ఎవరున్నారండి దగ్గరకు పోయేటోళ్ళు? ఎవరున్నారండి పట్టించుకునేటోళ్ళు ఈ దినాల్లో? ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలే పట్టించుకోరు, సంఘంలో ఉన్న వాళ్ళని ఎవరు పట్టించుకుంటారండి? ఏంటండి క్రైస్తవ్యం అంటే? ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నూనెయు ద్రాక్షారసమును ఆయన దగ్గరున్న నూనె ద్రాక్షారసం పోస్తే అయిపోదు. మళ్ళీ ఎట్లా మాకు మాకెట్లా ఆడపోస్తే? ప్రేమ అంటే ఏంటి? త్యాగమైపోవడం. ప్రేమ అంటే ఏంటి? స్వార్థాన్ని చంపుకోవడం. స్వార్థమును ఎవడైతే సిలువ వేయగలడో వాడే ప్రేమించగలడు. లేకపోతే ప్రేమించలేం మనం. నా నూనె అయిపోదు, నా నూనె ఆయన మీద పోస్తే అనుకున్నటోడు ప్రేమ లేనోడండి. అసలు ప్రేమ లేనోడు అసలు నరకపాత్రుడు అని ఉంది బైబిల్లో. చూడండి, యోహాను సువార్త మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. మొదటి యోహాను నాలుగు ఏడు, ప్రేమించు ప్రతి వాడును ఆ దేవుని మూలముగా పుట్టినవాడై, ఆ ప్రేమ ప్రేమించేవాడే దేవుని మూలముగా పుట్టినవాడు.
దేవుని మూలముగా పుట్టినవాడే దేవుని ఎరుగును.
దేవుని మూలముగా పుట్టడం అంటే ఏంటి? నూతన జన్మ అనుభవమే కదా. యోహాను సువార్త మూడు ఐదు.
ఒకడు నీటి
ఆ యేసు ఇట్లనే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడన్నాడు.
ఆత్మ మూలము జన్మించితేనే దేవుని రాజ్యం.
ఇక్కడేమన్నాడు యోహాను పత్రికలో నాలుగు ఏడులో? దేవుని మూలముగా పుట్టినవాడంటే ప్రేమించేవాడే అన్నాడు. ఏ న్యూ బోర్న్ క్రిస్టియన్, ఒక కొత్త జన్మ, నూతన జన్మ పొందినవాడు ప్రేమించకుండా ఉండలేడండి. కారణం ఏంటో చెప్పనా? ప్రేమ స్వరూపి అయిన దేవుని బీజము, దేవుని జీవము వాని లోపల ఉంటది. అది పుట్టుకతో వచ్చిందండి అన్నట్లుగా పుట్టుకతో మనకు వచ్చిన లక్షణం అది, ప్రేమించడం అనేది, దగ్గరికి పోవడం అనేది, పరామర్శించడం అనేది, మనదంటూ ఏదో అది త్యాగం చేయడం అనేది పుట్టుకతో వచ్చిందండి. అమ్మ నాకు, నా పిల్లలకు, నా ఇంటికి అనుకుంటూ నువ్వు అలా పక్కగా వెళ్ళిపోయేది దేవునికి పుట్టినోళ్ళే కాదు అసలు అంటున్నాడు దేవుని వాక్యం.
వీళ్ళందరూ కూడా నరకపాత్రులే అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. పత్రిక మూడవ అధ్యాయం, యోహాను పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం.
మనము సహోదరు
మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము.
ప్రేమించుచున్నాము మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నామని. ప్రేమ లేని వాడు
ప్రేమ లేని వాడు, ఆ ఏ మరణం ఇది?
మరణమునందు నిలిచి ఉండును.
నరకమనే మరణం ఇది. అక్కడ జీవం అన్నాడు కదా, నరకానికి వెళ్ళిపోతారు ఇట్లాంటి ప్రేమ లేని వాళ్ళందరూ అని చెప్తున్నాడు అంతే. దేవుని బిడ్డలారా, మన ప్రేమ ఎలాగుంది? మొదటి కొరింథీ పన్నెండు ఇరవై ఆరు చూడండి. కాగా ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయములన్నీ, ఇది ప్రేమ కాదంటారా?
ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును.
కాదా? ఇప్పుడు నా నా చేయికి ఫ్రాక్చర్ అయిందండి, ఆ ఇది చేయికే కదా, మిగతా బాడీ కాదు కదా, అంతా బాగుందిలే అని అన్నట్లు ఉంటాం మనము. ఈ చేయికి నొప్పి లేస్తే బాడీ అంతా ఫీల్ అవుతుందా లేదా? సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి ఒక అవయవంతో దేవుడు పోల్చాడు. అక్కడ ఒక అవయవము, ఒక విశ్వాసి శ్రమ పడినప్పుడు అంటే మన మన శరీరంలో ఒక ఒకటి ఒక పార్ట్ ఏదైనా అంతే. ఎందుకంటే కింద కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే ఒళ్ళంతా దాని ప్రభావం పడుతుందా లేదా? మరి సంఘములో ఒకడికి ముళ్ళు గుచ్చుకుంటే మిగతా వాళ్ళందరూ చక్కగా ఉన్నారేంటి? సంఘములో ఒకడికి శ్రమ కలిగితే మిగతా వాళ్ళందరూ బాధపడడం లేదేంటి? అవయవాలు కాదా? సంఘం అనే శరీరానికి అతుక్కోలేదా? అందుకే కదా అన్నాడు ఆయన, ఏమనంటే నూతన జన్మ పొందినట్లే కాదు పో అన్నాడు. దేవుని మూలముగా జన్మించిన వాడే కాదన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమైపోతుంది జీవం మనలో? యేసయ్య జీవం మనలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఇలాంటి బాధను అనుభవిస్తాం. ఒకరు బాధ అనుభవిస్తా ఉంటే నువ్వు ఏసీలో పడుకుంటావు విశ్వాసి, అసలు కొంచెం కూడా నీకు బాధే లేదు. సార్వత్రిక సంఘంలో ఒకరిని కొడతారు, నరుకుతారు, చంపుతారు, ఎక్కడో కదా, ఏ ప్రాంతంలోనే కదా, మా పాదిరి అయితే కాదు కదా అని చల్లగా నిద్రపోతావు నువ్వు. అదే నీ ఇంట్లో నన్ను కొడితే సువార్త ప్రకటిస్తున్నాడని, అదే నీ ఇంట్లో నన్ను నరుకుతే సువార్త ప్రకటిస్తున్నాడని ఎంత బాధపడుతావు నువ్వు? అసలు అవయవములో ఉన్నావా లేవా అనేది ప్రశ్న ప్రశ్న. ఏడుపు ఎందుకు రాదు నీకు? వేరే విశ్వాసకి ఏదన్నా జరిగితే మనల్ని మనం పరీక్షించుకొని ప్రభు బలలో.